Hi friends, welcome to Mahathi Academy. నేను Kiran sir. A P P S C group two prelims మరొక టూ వీక్స్లో జరగబోతుంది. అయితే ఈ సమయంలో అభ్యర్థులందరిలో కూడా సాధారణంగా భయం ఉంది. ఈ భయం వల్ల సరిగా చదువుకోలేకపోతున్నారు కూడా. అయితే ఈ వీడియోలో మనము ఈ భయానికి గల కారణాలు ఏంటి, వాటిని ఎలా అధిగమించాలనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంతేకాకుండా మరికొద్ది రోజుల్లో ఎగ్జామినేషన్ హాల్లో ఈ గ్రూప్ టూకి సంబంధించి prelims ఎగ్జామినేషన్ హాల్లో ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అనేది నేను నా గత అనుభవాల దృష్ట్యా, అంటే అనేక జిఎస్ పరీక్షలు రాసినప్పుడు నేను చేసిన మిస్టేక్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా, అంటే మీరు చేయకుండా ఉండడానికి. At the same time negative marks మార్క్స్ని కూడా ఎలా డీల్ చేయాలనేది మరో వారం రోజుల్లో ఈ రెండు వీడియోస్ని చేయబోతున్నా. మీరు మొదటిసారి మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించి చాలా మంచి కంటెంట్ మీకు అవైలబుల్ ఉంటుంది. గత వీడియోని వాచ్ చేయనట్టయితే వాచ్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు, ఇలాంటి మోటివేషన్ వీడియోలు చెప్పే ముందు అట్లీస్ట్ కొంచెం కొంచెమైనా కంటెంట్ ఇవ్వటం నా వ్యక్తిగత అభిప్రాయం. మీకు ఏపీపీఎస్సి గ్రూప్ టూ prelims maximum రావడానికి ఉన్న ఒక టాపిక్ ఏమో వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ స్కీమ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి సిక్స్ ప్రొడక్ట్స్ సంబంధించి సిక్స్ డిస్ట్రిక్ట్స్కి సంబంధించి సిక్స్ ప్రొడక్ట్స్ ఎంపికయ్యాయి. అయితే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ అనేటటువంటి సెంట్రల్ స్కీమ్ ఇనిషియేషన్ ఎవరిదంటే మనకి Department for Promotion of Industries and Indus Internal Trade అనేది డిపిఐఐటి అని ఒక విభాగం ఉంది. Ministry of Commerce and Industries అనేది. ఈ కామర్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఉండే ఈ సంస్థ వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ అనే పథకాన్ని తీసుకొచ్చింది. అంటే జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ఆ ఉత్పత్తులకి మార్కెటింగ్ కల్పించడం, వాటిని ప్రోత్సహించడానికి ఉద్దేశించినటువంటి పథకం. ఈ పథకంలో భాగంగా ఇచ్చే పన్నెండు అవార్డుల్లో ఆరు అవార్డులు ఆంధ్రప్రదేశ్ గెలుచుకుంది ఈ సంవత్సరం. ఏవేవి అంటే ఫస్ట్ గోల్డ్ గోల్డ్ అవార్డు ఏమో గోల్డ్ బహుమతి ఒకటోది ఉప్పాడ జమ్దాని, ఉప్పాడ జమ్దాని చీరలు. ఇంకొక ప్రొడక్ట్ అరకు కాఫీ, అరకు కాఫీ అంటే అరకు కాఫీ మనకు తెలుసు కదా, ఏఎస్ఆర్ జిల్లా. ఉప్పాడ జమ్దాని కాకినాడ జిల్లా. ఓకే, ఆ కలెక్టర్స్ అందుకున్నారు. నెక్స్ట్ బ్రాంజ్, బ్రాంజ్ బహుమతి రెండు డిస్ట్రిక్ట్స్, రెండు ఉత్పత్తులకు సంబంధించి రెండు జిల్లాలు సాధించాయి. బ్రాంజ్కి సంబంధించి పొందూరు, పొందూరు కాటన్ శారీస్, కాటన్ చీరలు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి. ఇంకొకటి మనకి గ కోడుమూరు గద్వాల్ చీరలు కర్నూలు, కోడుమూరు గద్వాల్ చీరలు కర్నూలు. ఓకే, నెక్స్ట్ ఇంకా స్పెషల్ మెన్షన్ ఇంకొక రెండు ఉన్నాయి. అంటే స్పెషల్గా మెన్షన్ చేసింది రెండు ప్రొడక్ట్స్కి సంబంధించి. అవేంటంటే మదనపల్లి చీరలు, అలాగే మంగళగిరి చీరలు.
Okay, special mention. Madanapalle అంటే తెలుసు కదా మనకి, అన్నమయ్య జిల్లా మదనపల్లి. నెక్స్ట్ మంగళగిరి గుంటూరు జిల్లా, మంగళగిరి హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ అనమాట, వెరీ ఫేమస్ కదా. వీటికి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద ఈ అవార్డ్స్ వచ్చాయి. ఇది మీ ఎగ్జామ్కి మ్యాక్సిమం రావడానికి ఛాన్స్ ఉంది. ఇంకొక అంశం కూడా, ఏపీకి సంబంధించి ఏ ఏ ప్రొడక్ట్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది అనేది కూడా ఇంకో వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే మన వీడియో సారాంశం ఏంటి, వీడియో ఉద్దేశం భయం. భయాన్ని ఎలా అధిగమించాలి, భయాన్ని ఎలా అధిగమించాలి అనేది మొదటిసారి మనం తెలుసుకోవాలంటే భయానికి గల కారణాలు ఏంటి? The first step, చాలా మందికి తెలియని అంశం ఏంటంటే, చాలామంది ఈ సమయంలో కొత్త మెటీరియల్స్, భయానికి ఇదొక కారణం, కొత్త మెటీరియల్స్ అంటే ఎగ్జామ్ ఇంకా చాలా తక్కువ సమయం ఉంది, కానీ ఈ సమయంలో చదవకూడని కొన్ని అంశాలు చదువుతుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, అది కొత్త మెటీరియల్స్ బయట ఏవైనా బుక్స్లోంచి కానీ, లేదా బడ్జెట్ లాంటి అంశాలు. ఇప్పుడు బడ్జెట్ చదవకపోతే వచ్చే నష్టం ఏంటి? బడ్జెట్ నుంచి వస్తే ఒక బిట్ వస్తుంది, దాని బదులు మీరు మెంటల్ ఎబిలిటీ లేకపోతే రీజనింగ్ చూసుకున్నారనుకోండి, ఐదారు బిట్లు చేసే అవకాశం ఉంది. అలాంటప్పుడు బడ్జెట్ వదిలేస్తే వచ్చే నష్టం ఏంటి? కొత్త అభ్యర్థులు బడ్జెట్ని చదవాల్సిన పని లేదు, అంటే మన సెంట్రల్ బడ్జెట్. ఇక స్టేట్ బడ్జెట్లో మీరు బడ్జెట్ స్పీచ్ని చూస్తే చూడొచ్చు. బడ్జెట్ స్పీచ్ అంటే గౌరవ ఆర్థిక మంత్రి గారు చేసినటువంటి బడ్జెట్ స్పీచ్. ఎందుకు అంటే ఆ బడ్జెట్ స్పీచ్లో ఈ సంవత్సరం అంతా జరిగిన కథలన్నీ, మన రాష్ట్రంలో జరిగినటువంటి కథలన్నీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి, అంటే ఇప్పుడు ఈ ఉప్పాడ జమ్దాని చీరను కూడా అతను మెన్షన్ చేశారనమాట. ఓకేనా? అలాంటి అంశాలు తెలుస్తాయి కాబట్టి అది ఒకసారి చూస్తే చూడండి తప్పించి ఈ బడ్జెట్లు ఇలాంటివి చూడొద్దు, లేదా కొత్త అంశాలు ఎక్కడో చూసామని చెప్పి కానీ, లేకపోతే లేకపోతే కొత్త మెటీరియల్స్, కొత్త పీడిఎఫ్లు వస్తున్నాయని చెప్పి వాటన్నింటినీ ఒక పోగేసుకోవడం, తద్వారా అవన్నీ ఒక పెద్ద బండిల్స్ మన ముందు పోగైపోయి అవి భయానికి కారణమవుతాయి. దానివల్ల మనం మన చదివి అంటే మన దగ్గర ఆల్రెడీ చదివి ఉన్న కంటెంట్ కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. కాబట్టి కొత్త వాటి వెనక పడద్దు. ఇంకొక అంశం ఏంటంటే రెండోది, క్వాలిఫై కానేమో అనే భయం, అంటే సెల్ఫ్ డౌట్. సెల్ఫ్ డౌట్ చూడండి, సెల్ఫ్ డౌట్, క్వాలిఫై కానేమో అనే భయము మీకే కాదు, మీ నలభై నాలుగు వేల ఐదు వందల మందిలో మొదటి ర్యాంక్ వచ్చిన అభ్యర్థికి కూడా ఈ భయం ఉంటుంది. మీరు ప్రత్యేకించి దీనికోసం బాధపడాల్సింది లేదు, అది వెరీ వెరీ న్యాచురల్ అనమాట. ఎందుకు క్వాలిఫై కారు? నలభై నాలుగు వేల ఐదు వందల మంది అవుతారు. ఓకేనా? క్వాలిఫై అవుతారు. మీకు విషయం తెలుసా, మీరు నూట యాభై బిట్స్ పైన ఏదో ఒక డెసిషన్ తీసుకొని బయటకు వస్తే, అంటే నూట యాభై బిట్స్ నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి ఏదైనా అటెంప్ట్ ఇస్తారా వదిలేస్తారా? కరెక్ట్గా నూట యాభై బిట్లని మీరు చదివి బయటికి రాగలిగితే మీరు ఎట్టి పరిస్థితుల్లో క్వాలిఫై అవుతారు. ఎలాంటి సెల్ఫ్ డౌట్ అనేది పనికిరాదు. ముందే చెప్తున్నాను, ఆత్మవిశ్వాసం అవసరం. క్వాలిఫై కానని అనుమానం ఉన్నా అదేం తప్పు లేదు. ఆ అనుమానం టాపర్ కూడా ఉంటుంది యాక్చువల్గా. ఈ సమయంలో మీరు అనవసరంగా ఆ డౌట్ని అట్లా పెంచుకొని ఎక్కువ ఒత్తిడి వేసుకొని చదివేది కూడా డిస్టర్బ్ చేసుకోవద్దు. మీరు నూట యాభై బిట్లని చదవగలిగితే అక్కడ ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి భయానికి కారణం group one paper, previous paper. ఇదొకటి జనాల్ని విపరీతంగా భయపెడుతుంది. మీరు ఒక విషయం తెలుసుకోవాలి, మీరు ఎంత కాదన్నా ఇప్పుడు మీరు రాయబోయేది clerk or office superintendent can superintendent స్థాయి పోస్ట్ గ్రూప్ టూ అనేది, ఆఫీస్ సూపరింటెండెంట్ కానీ క్లర్క్ పోస్ట్ కానీ. అదే గ్రూప్ వన్ ఏమో డిస్ట్రిక్ట్ ఆఫీసర్. ఈ రెండింటికి ఒకేలాంటి పేపర్ ఎట్లా ఉంటుంది? ఖచ్చితంగా మొన్న గ్రూప్ వన్ prelims కంటే పేపర్ ఈజీగా వస్తుంది. మీకు తెలిసిన అంశాలు మీరు బేసిక్ లెవెల్లో బాగా చదివితే మీకు తెలిసిన అంశాలే పేపర్లో ఉంటాయి. మీరు అధికంగా వర్రీ అవ్వద్దు, మీకు తెలిసిన అంశాలే పేపర్లో ఉంటాయి. ఒకవేళ పేపర్ కర్మకాలి చాలా టఫ్గా వచ్చింది అనుకోండి, నిలబడండి చాలు, అన్ని ప్రశ్నలు చదవండి, వచ్చేది వదులుకొని రండి. కట్ ఆఫ్ కిందకి పడుతుంది తప్పిస్తే మీరు సెలెక్ట్ అవ్వకుండా మానేరు. అర్థమైందా? నెక్స్ట్ ఇంకొక అంశం, ప్రధానంగా ఇంకొక అంశం ఏంటంటే ఈ భయానికి గల కారణాల్లో గత అపజయాలు. ఇది కూడా చాలా ప్రభావం చూపుతుంది. గత అపజయాలు అంటే మన ప్రీవియస్ ఫెయిల్యూర్స్. ఇది చాలా దురదృష్టం. కొన్నిసార్లు అంటే మనం క్యాపబుల్, కానీ కొంచెం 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 కొంచెంలో మనం మిస్ అయిపోతే గతంలో ఆ భయాలు మాత్రం మనల్ని వెంటాడతాయి. అయితే ప్రతిసారి గుర్తుపెట్టుకోండి, ఎవ్రీ టైం మనకి శని నెత్తి మీద కూర్చొని ఉండదు, ఏదో ఒక రోజు దిగిపోతుంది. ఇరవై సంవత్సరాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోహన్ బోపన్న ఉన్నాడు, రెండు వేల్లో ఆరంగేట్రం చేశాడు, రెండు వేల పదహారు పదిహేడులో టైటిల్ గెలిచాడు. పదిహేడేళ్ళ తర్వాత మనోడికి రిలీజ్ అయింది. అంటే మీరు మీరు అక్కడ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతారు. గత అపజయాలను అలా పట్టుకొని కూర్చోకండి, అవి సహజము, వాటిని మనం విజయానికి మెట్లుగా వాడుకోవాలి. గతంలో ఏమేం తప్పులు చివరి దశలో చేశామనేది ఒకసారి గుర్తు చేసుకుని వాటి నుంచి ఓవర్కమ్ అవ్వాలి. నిన్ను మించినోడు లేడు, కాన్ఫిడెంట్గా చదవండి. అయితే మరి సక్సెస్ ఏంటి? ఎస్యుసి సిసిఈ ఎస్ఎస్ కదా, success. Is it right? Yes. First stick on, stick on, అంటి పెట్టుకుని ఉండు.
నువ్వు ఏదైతే ఇంతవరకు చదివావో అది మంచిదే, అది మంచి మెటీరియలే. ఇప్పుడు నీ దగ్గరకు వస్తున్నవే నీకు అత్యంత హాని చేసే మెటీరియల్స్. నువ్వు ఇంతవరకు ప్రతి సబ్జెక్ట్కి ఏదో ఒకటి అనుకుని ఉంటావు, ఏదో ఒకటి చదువుతుంటావు కదా, అది మంచిదే, అది క్వాలిఫై అవుతావు. ఇదే మెరిట్ ఎగ్జామ్ కాదు, జస్ట్ క్వాలిఫికేషన్. నువ్వు అందులోంచి పర్ఫెక్ట్గా రాకపోయినా కానీ పదివేల మందిలో ఉంటావు బాగా చదివితే. కాబట్టి ఇప్పుడు కొత్త బుక్స్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? స్టిక్ ఆన్, స్టిక్ ఆన్, దానికే అంటి పెట్టుకొని ఉండు. అర్థమైందా? Stick on that syllabus. Next, never underestimate. Underestimate. నీ గురించి నువ్వు అస్సలు తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఎవరో టాపర్స్ ఉన్నారని చెప్పో, ఇంకొకటి అని చెప్పో, ఇంకొకటి అని చెప్పో అస్సలు అండర్ ఎస్టిమేషన్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ ఐక్యూ లెవెల్స్ అనేవి ఎగ్జామ్ మీద చాలా తక్కువ ప్రభావం చూపుతాయి. మ్యాక్సిమం ఎగ్జామ్ రాసేటోళ్ళందరికీ ఇంచుమించు ఒకే ఐక్యూ లెవెల్ ఉంటుంది. ఎవరో మోస్ట్ మోస్ట్ ఎక్స్ట్రాడినరీ ఉంటారు. మనమేమి నలభై నాలుగు వేల మంది అవుతాం కదా, ఒక్కడే అవడు. కాబట్టి నిన్ను నువ్వు అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. నువ్వు బాగా చదివావు, నువ్వు అక్కడ ఆన్సర్ కనబడితే చేస్తావు, ఎందుకు చేయలేవు? కింద నాలుగింట్లో ఆన్సర్ తప్పకుండా ఉంటుంది కదా, ఖచ్చితంగా నువ్వు చేస్తావు. కాబట్టి నీ గురించి నువ్వు అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రధానంగా కరెక్ట్ ఫ్రమ్ నోన్. ఇది అన్నింటికంటే కరెక్ట్ ఫ్రమ్ నోన్, అన్నింటికంటే నేను ఎక్కువ నమ్ముతా ఇది. కరెక్ట్ ఫ్రమ్ నోన్ అంటే నీకు తెలిసిన అంశం నుంచి బిట్ వస్తే నువ్వు రైట్ చేసుకొని ఎగ్జామ్ అంటే సింపుల్ లాజిక్, ఎగ్జామినేషన్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఆన్సర్ చేయగలిగే బిట్ అక్కడ ఆన్సర్ చేస్తే నువ్వు ఎట్టి పరిస్థితిలో క్వాలిఫై అవుతావు, డ్యామ్ షూర్. నీకు తెలిసిన అంశం నుంచి బిట్ వస్తే నువ్వు తప్పు చేయకుండా చేయగలిగిన పరిస్థితి, రాగలిగిన పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఖచ్చితంగా క్వాలిఫై అవుతావు. దీన్ని నేను చాలా విశ్వసిస్తానన్నమాట. ఇదే అసలు ఇదే మంత్రదండం నా దృష్టిలో. సక్సెస్కి మంత్రదండం ఏంటంటే నువ్వు గతంలో చదివిన, గతంలో విన్న బిట్టుని పర్ఫెక్ట్గా చేసుకొని రాగలిగితే నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి correct from known, correct from known, తెలిసిన అంశం నుంచి రైట్ చేయి. Next courage. Courage, ఏదో పేపర్లో ఏదో వచ్చేస్తుంది, ఎంతోమంది పోరాడతారు, దీన్ని ఒక యుద్ధంలాగా భావించుకో, ధైర్యంగా ఉండు, కరేజ్, ధైర్యం తెచ్చుకో, నువ్వు కూడా అవుతావు. ఓకే, నెక్స్ట్ ఇంకా ఈట్ గుడ్. చాలా చాలా మంది పట్టించుకోరు, కానీ ఈ చివర్లో అసలే మనకి మ్యారేజెస్ వస్తున్నాయి, చాలా మ్యారేజెస్ ఉన్నాయి ఈ రెండు వీక్స్లోనే. కాబట్టి లేనిపోని చెత్త అంతా తిని ఎగ్జామ్ ముందు అంటే యాక్చువల్లీ టెన్షన్ పెరిగితే ఫుడ్ కూడా ఎక్కువైపోతుంది. ఒత్తిడిలో ఎక్కువ తిండి తింటారు మనుషులు, అది మళ్ళీ ఆరోగ్య సమస్యలు తెచ్చి ఒత్తిడిని ఇంకా పెంచుతుంది అనమాట. ఈ స్ట్రెస్ అనేది సైక్లిక్గా పనిచేస్తుంది, నిద్ర మీద పనిచేస్తుంది అనమాట. నిద్ర నిద్ర ఇంటర్న్ మళ్ళీ స్ట్రెస్ కారణమవుతుంది. ఇట్లా సైక్లిక్గా పేషెంట్ని చేస్తుంది. కాబట్టి సరైన భోజనం తిను. ఓకే, నెక్స్ట్ Stay on, stay on. ఇప్పుడు విపరీతమైన ఒత్తిడి కొంతమందిలో, నిద్రలేమి, సో చివరికి చూస్తే ఆరోగ్యం మీదకి వస్తుందేమో అని విడిచిపె పెట్టేస్తుంటారు. అది కరెక్ట్ కాదు. నువ్వు ఎగ్జామ్ పేపర్ చేసే చివరి వరకు దాన్ని విడిచిపెట్టకూడదు. స్టే ఆన్ ఉండాలి. ఇప్పుడు రోహన్ బోపన్న కోసం చెప్పాను నేను, పదిహేడు సంవత్సరాల తర్వాత గ్రాండ్ స్లామ్ టైటిల్ గెలిచాడు. ఒక వెయిట్ లిఫ్టర్ నేను చూశాను, నాలుగోసారి అంటే ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి ఒలింపిక్స్ ఒలింపిక్స్లో ఆ ఒలింపిక్స్లో ఫోర్త్ అటెంప్ట్లో గోల్డ్ మెడల్ సాధించాడు. తన వెయిట్ కంటే మూడు రెట్లు ఎక్కువ ఎత్తి, అంటే ఇంచుమించు సిక్స్టీన్ ఇయర్స్ ఫోర్త్ అటెంప్ట్ అంటే of course fourth attempt sixteen years or eighteen ఇయర్స్కి వచ్చి ఉంటుంది స్టార్ట్ చేసిన తర్వాత, అప్పుడు గెలిచాడు అనమాట. సో స్టే ఆన్. నువ్వు పేపర్ నీ చేతికి వచ్చే వరకు, పేపర్ చివరి హాఫ్ అన్ అవర్ వరకు నువ్వు క్వాలిఫై అవుతాననే మూడ్లోనే ఉండు, ఖచ్చితంగా అవుతావు. ఈ పాజిటివ్ సెన్స్ అనేది నీకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, చాలా ఉపయోగపడుతుంది. నేను క్వాలిఫై కాగలను అనే మనసులోని భావన చాలా ఉపయోగపడుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. ఓకేనా? Next, structure your day. Structure your day. నీ రోజుని స్ట్రక్చర్ చెయ్యి. అంటే మొత్తంగా చదవటమే కాదు, అఫ్ కోర్స్ పద్నాలుగు రోజులే ఉండొచ్చు, అట్లీస్ట్ టెన్ మినిట్స్ gap ఇవ్వు, at least five minutes five minutes gap ఇవ్వు. అలా చదువుకొని పోవద్దు. అంటే ముందంతా చదవకుండా కంటిన్యూస్గా పదహారు గంటలు చదివేయద్దు, మొత్తం ఎగిరి వెళ్ళిపోతుంది చదివిందంట. ఖచ్చితంగా మీరు per day at least ten minutes నడువు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక్కడివే, ఎవరిని కలొద్దు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రిలాక్స్ అవ్వు, మౌనంగా చూడు, ఖాళీ ప్రదేశం వైపు చూడు, మౌనంగా ఏమి లేకుండా, మనుషులు లేకుండా ఒక ఖాళీ ప్రదేశం వైపు మౌనంగా చూడు. స్ట్రక్చర్ నీట్గా ఉండాలి, డే ప్లాన్ ఎట్లా కన్ఫ్యూజన్ లేకుండా, అది ఇది అని కాకుండా ఆల్రెడీ నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఫైవ్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి మ్యాటరు కరెక్ట్గా ఎప్పుడు ఏది చదవాలి, ఏది ఎలా క్లోజ్ చేయాలనేది నీట్గా చదువుకుని వెళ్ళు. ఖచ్చితంగా ఆ విధంగా సాధిస్తే నువ్వు ఒత్తిడిని అధిగమించి సక్సెస్ కాగలవు. ఎలాంటి భయం అవసరం లేదు, చక్కగా చదవండి. చాలామంది క్వాలిఫై అవుతారు, తమ్ దానిలో మీరు కూడా ఉంటారు. మెంటల్ ఎబిలిటీని ఇప్పుడు ప్రాక్టీస్ చేయడం, కరెంట్ అఫైర్స్ని చూడటం, చదివిన అంశాలు చూడటం అనే ఈ మూడు అంశాల వల్ల మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. All the very best. Thank you very much.